Hi brother, మీ నేమ్ ఏంటి?
Prashanth Kumar.
Okay, present deputy CM Pawan Kalyan గారు ఏం చెప్తారు? ఆయన పేరు చెప్తేనే, అసలు ఆయన పేరు మాట్లాడితేనే ఏం చెప్తారు?
పేరు చెప్పడం ట్రెండ్ సెట్ చేసింది ఆయన, ఇంకా ఆయన పేరు చెప్పడానికి ఏముండదు.
అవునా?
ట్రెండ్ సెటర్ ఆయన.
Pawan Kalyan గారు బేసిక్ గా పొలిటికల్ లో ఉన్నారు కదా, సో ఎలా అనిపిస్తుంది రూలింగ్ ఎలా అనిపిస్తుంది?
బాగుంది, రియల్ గా చూపిస్తున్నారు.
అవునా?
ఆయన చూపించిన ఎఫర్ట్ రాజకీయ పరంగా కూడా ఎక్సలెంట్ గా ఉంది, బాగానే ఉంది.
ఓకే, Pawan Kalyan గారు డిప్యూటీ సీఎం అయ్యారు కదా, ప్రజలకి మంచి చేస్తారని, లైక్ ప్రజల్లో తిరుగుతున్నారని ఏమైనా అనిపిస్తుందా?
చేస్తున్నారంటే ఆయన డిప్యూటీ సీఎం కాకముందే ఎంతో మంచి చేశారు. సో అయిన తర్వాత ఆటోమేటిక్ చెప్పవసరం లేదు కదా, ఆయన నేచర్ అది హెల్పింగ్ అనేది.
ఓకే,
సో అది డిప్యూటీ సీఎం లేదా మామూలు అక్కడ వేరియేషన్ ఏమి ఉండదు. ఆయన అది నేచర్ అనమాట, హెల్పింగ్ నేచర్ అనేది.
Pawan Kalyan అనే వ్యక్తిని నమ్మచ్చు అంటారా?
అది డిపెండ్ ఆన్ the person. నేనైతే 100% నమ్ముతాను.
ఓకే, మరి Pawan Kalyan గారు ఓజీ మూవీ ఉంది కదా, కొన్ని రోజుల్లో రాబోతుంది. ఈసారి ఓజీ మూవీ ఏ రేంజ్ లో ఉండబోతుంది, ఎలా ఉండబోతుంది?
వెయిటింగ్. ఆయనకు మూవీస్ కొత్త ఏం కాదు, అర్థమైందా? అది కామన్ అనమాట. ఓజీ అంటే గూస్ బంప్స్, ఇంకా ఒక పండగలా ఉంటది ఫ్యాన్స్ కి.
Okay, అదే Pawan Kalyan అనే వ్యక్తిని అంటే బేసిక్గా చాలా మంది పాయింట్అవుట్ చేసి టార్గెట్ చేసి కామెంట్స్ పరంగా రీసెంట్ గా చాలా మంది అన్నారు కదా, ఈ పొలిటికల్ కెరియర్ లో ఏమైనా అప్ అండ్ డౌన్స్ ఉంటాయా?
So we are waiting for that OG.
సినీ రంగాల్లో ఏమైనా అప్ అండ్ డౌన్స్ ఉంటాయా?
వస్తుంటే అలా అనుకుంటే సీనియర్ ఎన్టీ రామారావు గారి గురించి చాలా మంది ఎన్నో రూమర్స్ ఉంటాయి. ఆయన Pawan Kalyan అంటే పొలిటికల్లో వచ్చారు కాబట్టి రూమర్స్. అదే నార్మల్గా ఉన్నోడు ఆయన చాలా మంది దేవుడిలా కొలుస్తుంటారు అనమాట. సో కామన్, కొంతమంది కొన్ని నెగిటివ్ సైడ్స్ చూస్తుంటారు, దానికి కన్సిడర్ తీసుకోవాల్సిన అవసరం సీరియస్గా.
ఓకే, Pawan Kalyan అనే వ్యక్తి అంటే ప్రజలకి మంచి చేస్తారా, ప్రజలకు అభివృద్ధి చేస్తారా అనేది ఆలోచనలో ఉండిపోయారు కదా చాలా మంది. ఈ ఆలోచన ప్రకారం చూస్తుంటే ప్రజలకి రాబోయే రోజులు ఎలా ఉండబోతుంది అంటారు?
బాగుంటుంది అన్న, ఎందుకంటే ఇంకా 5 years అవ్వలేదు, ఆయన డిప్యూటీ సీఎం. సో ఇప్పుడే ఆయన సొంత అమౌంట్ని కూడా చేస్తున్నారు కాబట్టి ఇంకా రాబోయే రోజు కూడా ఇంకా బాగుంటది. ఇప్పుడు ఇంకా స్టార్ట్ అయింది కదా, ఇంకా అయిపోలేదు కదా, ఎండ దీనికి రుచి లేదు కదా. మాక్సిమం మంచి జరుగుద్దని ఒక హోప్స్ అంతే, ఇంకేం ఉండదు.
Pawan Kalyan అనే వ్యక్తి ఉన్నాడు కదండి, అంటే ఆయనలో నచ్చిన గుణం ఏంటి?
Helping nature.
అవునా?
ఏదైనా సమస్య ఉంది ఇప్పుడు ప్రజలు నార్మల్గా చెప్పాలంటే the last option ఎవరంటే Pawan Kalyan. అంటే మన వల్ల ఇది అవ్వట్లేదంటే ఎంతో మంది ఆయన గుమ్మం తొక్కుతారు అనమాట. సో అది ఆయన స్టేటస్ అనమాట. So
One word about Pawan Kalyan.
is a like a god.